Hi guys, welcome to our channel. కొత్తగా విజిట్ చేస్తే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Devika and Danny ఓటీటీలో చూసేసా. ఈ వీడియోలో ఈ వెబ్ సిరీస్ రివ్యూ చూసేద్దాం. Ritu Varma, Surya Vashistha, Subbaraju అండ్ ఇంకా కొంతమంది ఫెమిలియర్ యాక్టర్స్ యాక్ట్ చేసిన వెబ్ సిరీస్ ఇది. వెబ్ సిరీస్ ప్లాట్ వచ్చేసి దేవిక, అదే మన రితు వర్మకి వాళ్ళ ఇంట్లో పెళ్లికి ఫిక్స్ చేస్తారు. బట్ ఆ పెళ్లి అండ్ పెళ్లి కొడుకు రెండు తనకు నచ్చవు. ఆ తర్వాత డానీ, అదే Surya Vashistha దేవి లైఫ్ లోకి వస్తాడు. దేవికాకి డానీ మీద లవ్ స్టార్ట్ అవుతుంది. బట్ ఈ లోపే తనకు ఒక నిజం తెలుస్తుంది. అదేంటంటే డానీ చనిపోయి చాలా డేస్ అయిందని అండ్ తను దేవికాకి మాత్రం కనిపిస్తున్నాడని. అసలు డానీ దేవికాకి మాత్రం ఎందుకు కనిపిస్తున్నాడు? డానీ వల్ల దేవిక ఏమైనా ప్రాబ్లమ్స్ ఫేస్ చేసిందా? అసలు స్టోరీ ఎటు వెళ్ళింది, చివరికి ఏం జరిగింది అనేది వెబ్ సిరీస్ లోనే చూడాలి. వెబ్ సిరీస్ టోటల్ గా సెవెన్ ఎపిసోడ్స్ ఉన్నాయి. ఇక సిరీస్ రిలేటెడ్ గా ప్లస్ అండ్ మైనస్ పాయింట్స్ గురించి మాట్లాడుకుందాం. ప్లస్ పాయింట్స్ వచ్చేసి ఫస్ట్ త్రీ ఎపిసోడ్స్ చాలా ఇంట్రెస్టింగ్ ఉంటాయి. మనకి నెక్స్ట్ ఏం జరుగుతుంది అని తెలిసినా కూడా ఫస్ట్ త్రీ ఎపిసోడ్స్ కొంచెం డిఫరెంట్ ఫీల్ వస్తుంది. యాక్టర్స్ యాక్టింగ్ బాగుంది. మెయిన్ గా యాక్టర్స్ మధ్యలో కామెడీ సీన్స్ చాలా వరకు వర్కౌట్ అయ్యాయి. మెయిన్ లీడ్స్ యాక్టింగ్ న్యాచురల్ గా ఉంటుంది. మనం సిరీస్ కి కనెక్ట్ అవడానికి అది కొంచెం హెల్ప్ అవుతుంది. Subbaraju చేసిన కామెడీ సీన్స్ బాగుంటాయి అండ్ Viva Harsha కనిపించేది కొంచెం సేపు అయినా సరే కామెడీ చాలా బాగుంటుంది. అభినయశ్రీ గారు నెగిటివ్ రోల్ చేశారు. తన యాక్టింగ్ కూడా బాగా చేశారు. తన క్యారెక్టర్ల వేరియేషన్స్ బాగుంటాయి. మైనస్ పాయింట్స్ వచ్చేసి థర్డ్ ఎపిసోడ్ తర్వాత నుండి స్టోరీ చాలా రొటీన్గా ఉంటుంది. అదే పాత చింతకాయ పచ్చడి ఫీల్ వస్తుంది. కొన్ని సీన్స్ లాజిక్ ఉండవు, బట్ ఓవరాల్గా చూస్తే పర్లేదు అనిపిస్తాయి. సిరీస్ స్టార్టింగ్లో పవర్ఫుల్గా చూపించిన విలన్ క్యారెక్టర్ని క్లైమాక్స్కి వచ్చేసరికి పెద్ద ఇరుపప్లా చేశారు. Kovai Sarala గారు యాక్ట్ చేశారు. బట్ రొటీన్ స్టోరీ అవడం వల్ల ఆవిడకి ఎక్కువ స్కోప్ లేదు ఈ సిరీస్లో. ఇదంతా కాదు వెబ్ సిరీస్ చూడొచ్చా లేదా అంటే పర్లేదు, ఒక ఫీల్ గుడ్ వెబ్ సిరీసే, బట్ కొంచెం డిఫరెంట్గా తీసి ఉండొచ్చు అని నా ఫీలింగ్. నేనైతే వన్ టైం వాచ్ అనే చెప్తాను. అక్కడక్కడ ఫాస్ట్ ఫార్వర్డ్ చేసుకుంటే ఒకసారి చూసేయచ్చు. ఈ వెబ్ సిరీస్ వచ్చేసి హాట్స్టార్లో స్ట్రీమ్ అవుతుంది. నా వీడియోస్ నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయొచ్చుగా.